మీకు తెలుసా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 4 పర్యాయములు దేవుడు తన చేతి వ్రేలుతో రాసినట్లుగా వాక్యము తెలియపరుస్తుంది. నిర్గమకాండము 31వ అధ్యాయము 18 వచనాన్ని మనం చూస్తే, సీనాయి పర్వతం మీద దేవుడు ఇదిగో మోషేకు 10 ఆజ్ఞలు ఆయన చేతితో రాసి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. వాటిని మోషే పగలగొడితే ఆ తరువాత 34వ అధ్యాయం నిర్గమకాండంలో దేవుడు మరొక పర్యాయం తన వ్రేలుతో ఆ ఆజ్ఞలను, ఆ వాక్యమును రాసి ఇచ్చినట్లుగా మనం చూస్తాం పిల్లరా. అలాగే మూడవ పర్యాయాన్ని మనం చూస్తే దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనంలో బెల్షజరు అనేటువంటి రాజు దేవుని ఉపకరణములను ద్రాక్షారసం పోసుకుని త్రాగుతూ ఉంటే దేవుడు తన వ్రేలుతో గోడ మీదుగా రాసినట్లుగా మనం చూస్తాం. నాలుగవ పర్యాయము పిల్లరా, యోహాను రాసిన శుభవార్త 8వ అధ్యాయం 6వ వచనములో ఇదిగో వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీని ఇదిగో రాళ్లతో కొట్టి చంపాలని అనుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో ఆమె మీద రాయి వేయడానికి వచ్చినటువంటి వారి పాపములన్నిటినీ కింద వ్రేలుతో రాసినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాం. దేవుడు పిల్లరా తన వ్రేలుతో రాసినటువంటి సందర్భాలు. అయితే.